పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని, పేద విద్యార్థులకు ఉన్నత పీజీ విద్యను దూరం చేసే జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 30వ తేదీన విజయవాడలో జరిగే పోరుదీక్షను జయప్రదం చేయాలని ఆదివారం AISF ఆధ్వర్యంలో ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్ సిపిఐ ఆఫీస్ కార్యాలయం వద్ద రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో AISF Eluru జిల్లా అధ్యక్షులు శివకుమార్, జిల్లా కోశాధికారి క్రాంతికుమార్, డి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వద్ద ఉండి కూలి పనులు వెళ్ళాల్సినటువంటి దుస్థితి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో స్కాలర్షిప్లు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ విద్యార్థులకు ఇవ్వకపోవడం వల్ల విద్య పూర్తయినటువంటి విద్యార్థులు ఉద్యోగాలకు వెళ్ళాలంటే సర్టిఫికేట్ కాలేజ్ మేనేజ్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఉద్యోగాలు వెళ్ళక కూలి పని చేసుకుంటూ రూపాయి రూపాయి సంపాదించుకొని ఈ యొక్క జీవనాన్ని కొనసాగించే విధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్రం ఉంది. ఇదే పద్ధతిలో కూటమి ప్రభుత్వం వాళ్ళ వైఆర్సీలు ఎలాగైతే కనుక ఏఐఎస్ఎఫ్గా విద్యార్థులందరినీ సమీకరించి మీ యొక్క కార్యాలయ అసెంబ్లీ మంగళగిరి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ పెండింగ్లో ఉన్న వెంటనే మీరు వాటిని విడుదల చేయాలి.
సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తూ అడుగుతూ ఉన్నాం, నారా లోకేష్ గారిని డిమాండ్ చేస్తూ అడుగుతూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తవుతూ ఉంది, మీరు ఉత్సవాలు చేసుకుంటున్నారే కానీ విద్యా సమస్యలు ఎందుకు పరిష్కరించట్లేదు అని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో మన ప్రభుత్వం తీసుకున్నట్లయితే ఎలాగైతే విద్యార్థుల సమస్యలు పట్టించుకోకపోవడం వల్ల ఎలాగైతే దిగజారిపోయిందో, ఈ ప్రభుత్వం కూడా అలా కాపాడకపోతే ఈ ప్రభుత్వం కూడా అదే స్థితిలో దిగజారిపోతుందని AISF కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఫీజు రీయంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలి. అదేవిధంగా విజయవాడలో జరగబోయే పోరు దీక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పోరు దీక్ష కార్యక్రమం కూడా విజయవాడలో జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా విద్యార్థి యువజన సంఘాలు అన్నీ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోకపోతే AISF ఆధ్వర్యంలో మంగళగిరిలో ఉన్నటువంటి సచివాలయ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం. అయినా కూడా అదే పద్ధతిలో మీరు నడిస్తే మాత్రం చలో అసెంబ్లీని కూడా పిలుపునిచ్చి ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తామని AISF ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.